ఇప్పుడు అది కూడా అది ఉంటుంది, అది చుబ్బుందిరా.
ఏ బ్లాస్టింగ్ పెట్టినాక మిషన్ తీసినాక బావి కూలదు. ఒకసారి అర్థం చేసుకో. కూలుతుందా అన్నట్లా కూలుతుందా? కూలినా కూలదు.
ఎట్లా కూడా ఏం చెప్తారు, అది మెదిలెక్కున్నప్పుడు ఏం చేస్తావు?
ఇప్పుడు మెదలెక్కున్నా నువ్వు బ్లాస్టింగ్ పెడితే అది దెబ్బ అదురుతుంది. ఇది అయినా కాదు, ఇది మిషన్తో గుంజుకుంటూ తీస్తుంది. ఇది ఆ పని ఇది చేసేది.
ఎన్ని
నువ్వు బ్లాస్టింగ్ పెట్టిన బావి మిషన్తో తీసిన బావి చూడు అంత సేమ్ ఉంటుంది. కూలది, ఇది కూలది, అది అది ఇట్టే కూలిపోతుంది. అది అది ధరలు ఉంటాయి కొన్ని.
ఎన్ని రోజులు తిప్పుతావు?
పది వేలు ఇస్తాను నేను. చూడు నువ్వు పది వేలు లేకుండా నేను ఈసారి బండి వదిలి పెట్టిపోతా.
ఏది ఇట్లేనా?
ఒక్క రాంపేసుకొని
ఇప్పుడు అదే ఇంకొక అదే ఆరు గోళ్ళు తిత్తది అంతే. పైనకి రాంపు పెట్టకుండా ఆరు తిత్తది. ఇంకా మళ్ళీ రాంపు నాలుగు గోళ్ళు కొడితే
అది ఇస్తుంది.
అన్న దూరం ఉండు.
గీడ గీడ తమ్మని పట్టుకో, తమ్మని.
అది ఆడ బ్లాస్ట్ కావాల్సిన అది.
ఏదన్నా
అదే తాత మిరుగుతా అసలు ఆ కింద వచ్చినట్టు వచ్చింది అన్నట్టు. అయ్యేటి వచ్చినా అయ్యేటి వచ్చినట్టు.
కింద తేలిపోయిందన్న, మళ్ళా కింద మళ్ళా సాపే ఉంది, పైన కొద్ది సాస్ అది.
అదో అది మళ్ళీ మీది మందం కూలుతుంది, నీళ్ళు వస్తుంది. నువ్వు దాంతో తీసినా కూలుతుంది, దీంతో తీసినా కనబడ మెత్తగా ఉంటుంది.
చూడకు
ఇది మిగులుతా అసలు అది
వచ్చిన మాటలు మాట్లాడితే వస్తుంది వీటికి.
అది వల్ల
మరి పది వేలు తీయనా? చూడకు
మొక్కలు పెట్టాలి మరి. అది
చూడకు
నా నోట్లో మట్టి పోయినా తీరా ఇంకేం.
రాపు పెట్టినా చూడు ఎంతలో తీసిన చూడు, ఆరు వేలు బరాబర్ ఉంటుంది. ఇంత చేస్తా బండి ఉందా?
ఇట్రా ఇట్రా అయ్యా అదంతా ఒక్కలు పెట్టుకుని ఎత్తుతేరా నాయన పగుములు ఎత్తొచ్చు. సాగుడు మీద
చేస్తాడు. ఇదంతా వచ్చేది ఇప్పుడు మిషన్కి వచ్చేది అంతా.
మరి ఎటు రావాలి మరి, ఎటు పెట్టాలి?
మిషన్ తీస్తారు అది. రోడ్ నీ బద్దలు మన అంటే ఇరవై గుంటలు వస్తా వస్తుంది.
ఏ అటు పోయినాయి.